Five, four, three, two, one.
Hello friends, welcome to my YouTube channel C N C Guru Hrishikesh. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకుని వచ్చిన ఏంటంటే మన Siemens control మీద మనకి గ్రూవింగ్ సైకిల్ గురించి మనం మాట్లాడుకుంటాం. ఆ గ్రూవింగ్ సైకిల్ మనకి తెలిస్తేనే మనకి ఆ ప్రోగ్రామ్ మనకి రాయడానికి అవుతుంది. ఆల్రెడీ మనం ముందు వీడియోలో ఆల్రెడీ మనం మాట్లాడుకున్న ఈ గ్రూవింగ్ సైకిల్ ఎట్లా కాల్ చేస్తారు. ఓకే, ఈరోజు మనం తెలుసుకుంటాం కి ఆ గ్రూవింగ్ సైకిల్లో ఏమేమి ఆప్షన్ ఉంటుంది, దానికి ఆ ఆప్షన్ మీనింగ్ మనం తెలుసుకుంటాం. తర్వాత మనకి ప్రోగ్రామ్ రాసుకుంటాం. ఓకే, ఫస్ట్ మనం తెలుసుకున్న ఏంటంటే cycle nine thirty grooving cycle. Okay, cycle ninety cycle nine thirty grooving cycle. Video last లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం ఆ సైకిల్ మనం ఓపెన్ చేయడానికి మనకి న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనం ఓపెన్ చేస్తాం. దానికి మనం ఆ గ్రూవింగ్ సైకిల్ మనకి కాల్ చేస్తాం. కాల్ చేసిన తర్వాత మనకి ఆ సైకిల్ మనకి ఓపెన్ అవుతుంది. ఓకే, ఆ సైకిల్లో ఏమేమి ఓపెన్ అవుతుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ మన ప్రోగ్రామ్ ఫైల్ మనకి ఓపెన్ అవుతుంది. ఓకే, ఓపెన్ అయిన తర్వాత మనకి ఏంటంటే హరిజెండల్ సాఫ్ట్ కీలో మూడు నెంబర్కి మనం క్లిక్ చేస్తాం. అప్పుడు మనకి ఈ దీంట్లో మనకి కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏంటి? Stock removal, groove, groove, under cut, thread, cut off. Okay, ఇది మనకి ఓపెన్ అవుతుంది. దీనిలో మనకి గ్రూవింగ్ అని క్లిక్ చేస్తాం. గ్రూవింగ్ అని క్లిక్ చేస్తే మనకి వర్టికల్లా కొన్ని ఆప్షన్స్ మనకి చేంజ్ అవుతుంది. ఇక్కడ మనకి గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది. Graphics view, cancel and accept. Okay, ఈ ఆప్షన్ మనకి ఓపెన్ అవుతుంది. దీనిలో సపోజ్ మనకి ఇక్కడ గ్రూవ్ వన్ మనం క్లిక్ చేస్తాం. Okay, groove one, groove two or groove three. Okay, దీనిలో మనకి ఏదో ఒక సైకిల్ మనం ఓపెన్ చేస్తాం. ఏంటంటే సపోజ్ మనకి వర్టికల్ సాఫ్ట్ కీలా మూడు మనం క్లిక్ చేస్తాం. ఏంటంటే గ్రూవ్ వన్ మనం క్లిక్ చేస్తాం. గ్రూవ్ వన్ క్లిక్ చేస్తే మనకి ఇక్కడ సైకిల్ మనకి ఓపెన్ అవుతుంది. ఏంటి చూడండి, ఇక్కడ మనకి ఒక ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఇక్కడ మనకి ఒక ఇమేజ్ చూపిస్తుంది. ఇక్కడ మనకి ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఓకే, ఏమేమి ఇక్కడ మనకి S C, okay, or F, machining, machining position, okay, X zero, Z zero, okay. తర్వాత మనకి B one, T one, B one T one or D, U X, U Z or ఇక్కడ ఎన్ అండ్ డిపి. ఓకే, ఈ ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఈ ఆప్షన్ మనకి ఫస్ట్ మనం దీన్ని మీనింగ్ మనం తెలుసుకోవాలి. దీన్ని మనం మీనింగ్ తెలిస్తేనే మనకి ఈ ప్రోగ్రామ్ మనం రాయగలడానికి అవుతుంది. ఈ మీనింగ్ మనకు తెలిస్తేనే అప్పుడు మనకి ప్రోగ్రామ్ రాయడానికి అవుతుంది. ఇప్పుడు ఎస్సీ మీన్స్ ఏంటి, ఎస్సీ మీన్స్ ఏంటి? ఇక్కడ మనకి ఒక ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఏంటంటే మనకి గ్రూప్ వన్ మనం క్లిక్ చేసాం కాబట్టి మనకి ఇక్కడ గ్రూప్ వన్ లో ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఓకే, గ్రూప్ వన్ లో మనకి ఇమేజ్ మనకి ఇక్కడ చూపిస్తుంది. ఓకే, దీనిలో మనకి ఇప్పుడు ఈ సైకిల్ ఈ ఆప్షన్ మనం తెలుసుకుంటాం. ఏంటి ఎస్సి, ఎస్సి మీన్స్ ఏంటి? Safety distance, safety distance. Okay, safety distance మనకి ఎక్కడి నుంచి మనం స్టార్ట్ చేస్తాం దాని రిలేటివ్ మనకి ఉంటుంది అండి సేఫ్టీ డిస్టెన్స్. ఓకే, తర్వాత వచ్చేసి ఎఫ్, ఎఫ్ అంటే ఏంటి? Feed rate. F అంటే ఫీడ్ రేట్. మనకి ఈ గ్లూ చేసినప్పుడు మనకి ఎంత ఫీడ్లో మనకి రావాలి ఆ ఫీడ్ మనం ఇస్తాం. ఓకే, తర్వాత వచ్చేసి మెషినింగ్. మెషినింగ్ ఏంటంటే దీనిలో మూడు ఆప్షన్స్ మనకి ఉంటుంది. ఏంటి? మూడు ఆప్షన్స్ మనకి ఉంటుంది. ఈ మూడు ఆప్షన్లో మనకి ఏంటంటే రఫింగ్ సింబల్ ఉంటుంది, ఫినిషింగ్ సింబల్ ఉంటుంది and roughing and finishing symbol ఉంటుంది. మూడు సింబల్స్ మనకి ఉంటుంది. వన్ టూ త్రీ మూడు సింబల్స్ మనకి ఉంటుంది. ఈ మూడు సింబల్స్ లో మనకి ఏది మనకి రఫింగ్ చేస్తున్నాం అనుకోండి, ఈ ఫినిషింగ్ చేస్తున్నాం అనుకోండి, దాని సింబల్ మనకి ఉంచుకోవాలి. ఈ రఫింగ్ ఫినిషింగ్ ఒకసారి చేస్తున్నాం అనుకోండి, అప్పుడు మనకి దీనికి ఈ త్రీ సింబల్ మనకి క్లిక్ చేసుకోవాలి. ఓకే, దానికి అంటారు మెషినింగ్ అంటే రఫింగ్ or finishing, roughing or finishing. మనకి మెషినింగ్ చేసినప్పుడు మనకి రఫింగ్ చేస్తున్నాం, ఫినిషింగ్ చేస్తున్నాం, దాని సింబల్ మనం క్లిక్ చేస్తాం. తర్వాత వచ్చేసి పొజిషన్. పొజిషన్ అంటే మెషినింగ్ డైరెక్షన్. దీనికి అంటారు ఏంటి? మెషినింగ్ డైరెక్షన్ అంటారు. మెషినింగ్ డైరెక్షన్ అంటారు. ఏంటి మెషినింగ్ డైరెక్షన్? మనకి ఇంటర్నల్ అవుతుందా ఎక్స్టర్నల్ అవుతుందా, డైరెక్షన్ ఎట్లా ఉన్నాయి అది మనం చూసుకోవాలి. అప్పుడు రెండు ఇమేజ్ మనకి ఉంటుంది. ఓకే, ఇట్లా మనకి ఒక ఇమేజ్ ఉంటుంది. ఆర్ ఇక్కడ మనకి టూల్ ఉంటుంది. అంటే టూల్ మనకి ఎట్లా ఉన్నాయి, ఇట్లా మనకి టూల్ సింబల్ మనకి ఉంటుంది. అంటే ఇక్కడ కటింగ్ పాయింట్ ఎట్లా ఉన్నాయి, కటింగ్ పాయింట్ ఎక్కడ ఉన్నాయి, మనకి ఎక్కడ జీరో కావాలి అది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత మనకి కిందకి పోతాం. ఓకే, మనకి X zero Z zero Z zero ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం, ఇక్కడ మనం కటింగ్ ఎడ్జ్ పాయింట్ ఇవ్వాలి, ఇక్కడ మనకి ఇవ్వాలి. ఓకే, అది మనకి పొజిషన్ అంటారు. ఏ పొజిషన్లో మనకి గ్రూ చేస్తాం, మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, మనం ఆ పాయింట్ మనకి సెలెక్ట్ చేసుకోవాలి. ఆ cutting edge cutting edge symbol మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, తర్వాత వచ్చేసి ఎక్స్ జీరో. ఎక్స్ జీరో అంటే ఏంటి? Reference point in X diameter. Reference point in X diameter ఏంటి? రెఫరెన్స్ పాయింట్ మనకి ఇది ఎక్స్ జీరో అంటారు. దీనికి ఈ పాయింట్ కి X zero or Z X zero అంటారు. మనం ఎక్కడి నుంచి మనం స్టార్ట్ చేస్తాం ఆ డయామీటర్ మనకి ఇవ్వాలి. ఓకే, తర్వాత వచ్చేసి జెడ్ జీరో. జెడ్ జీరో అంటే మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. సపోజ్ మనకి ఎక్కడి నుంచి మనకి ఇచ్చారు కాబట్టి గ్రూ మనకి ఇక్కడ మెటీరియల్ వదిలేసి ఎక్కడ మనకి ఇచ్చారు కాబట్టి మనకి ఏంటంటే ఎక్కడి నుంచి మనం స్టార్ట్ చేస్తాం, అప్పుడు ఈ లెంత్ మనకి ఇవ్వాలి. ఇక్కడ ఇక్కడ జెడ్ జీరోలో ఆ లెంత్ మనకి ఇవ్వాలి. ఓకే, ఏంటి reference point in Z axis అంటే జెడ్ యాక్సిస్ మనం ఎక్కడి నుంచి మనం స్టార్ట్ చేస్తాం అది మనం ఇవ్వాలి. జెడ్ మనకి ఎక్కడి నుంచి మనం స్టార్ట్ చేయాలో అది మనం లెంత్ మనం ఇవ్వాలి. ఓకే, తర్వాత వచ్చేసి బి వన్. బి వన్ అంటే ఏంటి? బి వన్ అంటే గ్రూవ్ విడ్త్. గ్రూవ్ విడ్త్ ఏంటి? గ్రూవ్ విడ్త్ అంటే ఈ లెంత్ ఉంటుందా, ఈ లెంత్ మనకి బి వన్ అంటారు. దీనికి బి వన్ అంటారు, దీనికి బి వన్ అంటారు. అంటే ఆ డిస్టెన్స్ మనకి ఎంత డిస్టెన్స్ మనం గ్రూవ్ చేయాలి అది మన బి వన్ లో మనకి ఇవ్వాలి. ఓకే, తర్వాత వచ్చేసి టీ వన్. టీ వన్ అంటే గ్రూవ్ డెప్త్.
గ్రూవ్ డెప్త్ ఏంటంటే గ్రూవ్ డెప్త్ ఇక్కడ మనకి రెఫరెన్స్ పాయింట్ నుంచి ఈ పాయింట్ దాకా, ఈ కింద పాయింట్ దాకా దీనికి అంటారంటే టీ వన్, దీనికి టీ వన్ అంటారు. ఏంటి మనకి ఎంత మైనర్ డయామీటర్ ఎంత దాకా దిగుతామో అది ఇక్కడ మనకి ఇవ్వాలి. ఏంది ఇక్కడ టీ వన్ లో మనకి ఇవ్వాలి. ఓకే, తర్వాత డి, డి అంటే depth of cut, depth of cut. ఈ మెటీరియల్ రిమూవ్ చేయడానికి మనకి కట్ ఇవ్వాలి, డెప్త్ ఆఫ్ కట్ మనకి ఇవ్వాలి, పవర్ కట్ మనకి ఎంత ఇవ్వాలి ఇక్కడ మనకి ఈ డెప్త్ ఆఫ్ కట్ లో మనకి మెన్షన్ చేయాలి. ఓకే, తర్వాత యుఎక్స్ అండ్ యూజెడ్. యుఎక్స్ అంటే యూజెడ్ అంటే అంటే మనకి ఈ జెడ్ లో ఏమైనా స్టాక్ పెట్టాలి, కి ఎక్స్ లో మనకి ఏమైనా స్టాక్ పెట్టాలి, దీనికి యూజెడ్ అంటారు, దీనికి యుఎక్స్ అంటారు, దీనికి యుఎక్స్ మనకి అంటారు. ఓకే, ఫినిషింగ్ అలౌన్స్ కోసం మనకి యుఎక్స్ అండ్ యూజెడ్ మనం యూజ్ చేస్తాం. తర్వాత వచ్చేసి ఎన్. ఎన్ అంటే ఏంటి? Number of groove, number of groove. ఇది మనకి finishing allowance in X axis. Okay, finishing allowance in Z axis. Okay, తర్వాత వచ్చేసి ఎన్ అంటే number of grooves. Number of grooves అంటే ఏంటి? మనకి సపోజ్ మనకి ఈ డిస్టెన్స్ తర్వాత మళ్ళీ ఒక గ్రూవ్ ఉంటుంది. సపోజ్ మనకి రెండు మూడు గ్రూవ్ ఉంటుంది. ఆ రెండు మూడు గ్రూవ్ చేయాలని మనకి ఇక్కడ నెంబర్ ఆఫ్ కట్స్ లో ఇవ్వాలి. సపోజ్ మనకి త్రీ గ్రూప్స్ ఉంటుంది, అప్పుడు మనకి ఇక్కడ త్రీ అని రాయాలి. నెంబర్ ఆఫ్ గ్రూప్స్ లో మనకి ఇవ్వాలి, ఎంత గ్రూవ్ ఉంటుంది అది మనం ఇక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత వచ్చేసి డిపి. డిపి అంటే ఏంటి? Distance of groove. మనకి distance of groove, distance of groove ఏంటి? డిస్టెన్స్ ఆఫ్ గ్రూవ్ అంటే మనకి ఒక గ్రూప్ కి సెకండ్ గ్రూప్ కి మనకి ఎంత డిస్టెన్స్ ఉన్నాయి అది మనం ఇస్తేనే అప్పుడు మనకి ఒక గ్రూవ్ అయిన తర్వాత మళ్ళీ సెకండ్ గ్రూప్ కి మనకి పోయి గ్రూవ్ అవుతుంది. ఓకే, దానికోసం మనం ఇక్కడ డిపి అని వాడతాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గ్రూవ్ ఆప్షన్ గురించి మనం మాట్లాడుకున్నాం. ఓకే, తర్వాత నెక్స్ట్ వీడియోలో మనం ప్రోగ్రామ్ రాసి చూపిస్తా కి ఎట్లా మనకి గ్రూవ్ అవుతుంది, ఎట్లా మనకి ఒక డ్రాయింగ్ చేసి దానిలో గ్రూప్ ప్రోగ్రామ్ మనం రాసి చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఆ గ్రూవ్ ఆప్షన్ మనకి ఎట్లా ఫిల్అప్ చేస్తాం నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ చూడండి, వీడియో నచ్చితే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. వీడియో లాస్ట్ చూడడానికి ధన్యవాదాలు.